దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న పిఠాపురం పాదగయ క్షేత్రంలో కార్తీక మాసం చివరి రోజు భక్తులు అర్ధరాత్రి నుంచి ఆలయానికి పోటెత్తారు. పాదగయ పుష్కరిణిలో మహిళలు స్నానమాచరించి కార్తీక దీపంలను పుష్కరిణిలో విడిచిపెట్టారు. ఆలయ ప్రాంగణం శివనామ స్మరణతో మారుమోగింది. తెల్లవారుజాము నుంచి కుక్కుటేశ్వర స్వామికి, రాజరాజేశ్వరి అమ్మవారికి అభిషేకాలు, పూజలు అర్చకులు నిర్వహించారు. ఆలయ అధికారులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, భీమవరం ఇలా పలు దూర ప్రాంతాల నుంచి పాదగయకు తరలివచ్చారు.
నేను సుబ్బంపేట నుండి వచ్చానండి. ఇవాళ లాస్ట్ వారం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ కార్తీక మాసాలు వెళ్ళిపోతున్నాయని కూడా బాధగా అనిపిస్తుంది. ఇలా జీవితాంతం ఉండా నాకు ఆనందమేనండి. అందువల్ల ఇవాళ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నట్టు ఉందండి. కార్తీక మాసం సోమవారం రావడం ఇంకా అద్భుతంగా ఉందండి. ధన్యవాదాలండి.
అని మేము కాకినాడ నుంచి తరలి రావడం జరిగింది. సో చాలా మేము వచ్చేసరికి కూడా దీపాలు అందరూ పెడతానే ఉన్నారు, స్నానాలు చేస్తూనే ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లోకి మేము వచ్చాము. అక్కడ మేము దర్శనం చేసుకున్నాము, దీపాలు వెలిగించాము, స్నానాలు చేసాము. 12 గంటల నుంచి ఇక్కడ చాలా భక్తులు, వేల వేల భక్తులు తరలి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. స్నానాలన్నీ అయిపోయాయి. టెంపుల్కి వచ్చి లోపలికి వచ్చి కూడా మేము దర్శనం చేసుకున్నాము. సో అలాగే అదేవిధంగా ఇది 10 శక్తిపీఠాలు, ఇది ఒక శక్తిపీఠము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలోకి వచ్చినందుకు మేము చాలా అదృష్టవంతులు మేము భావిస్తున్నాము.